హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను డి మార్క్ వెళ్ళి వచ్చాను అనమాట. కొన్ని తెచ్చుకున్నాను, మామూలుగా ఇంట్లోకి కొన్ని తెచ్చుకున్నాను, నా డైటింగ్ అని కొన్ని తెచ్చుకున్నాను. అవి ఏంటో చూపిస్తా. పల్లీలు మొన్న పోయినప్పుడు తెచ్చాను కానీ అయిపోయినాయి అనమాట. మళ్ళీ పల్లీలు తెచ్చుకున్నాను, ఎందుకంటే ఈ నానబెట్టేసి గుగ్గిళ్ళలా చేసుకొని ఉడకబెట్టుకొని తింటే గుప్పిడి తిన్నా మన పొట్ట అనేది ఫుల్ అయిపోద్ది, ఆకలేదనమాట. అందుకోసం ఇవి వచ్చేసి ఒక రెండు కేజీ రెండున్నర కేజీ తీసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి రవ్వ, ఉప్మా రవ్వ కాదు, గోధుమ రవ్వ, దుడ్డు రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ అదనమాట. ఇది కూడా డైట్లోకైనా తెచ్చుకున్నా. అంటే ఫుడ్ తీసుకోవచ్చు, మధ్య మధ్యలో ఇది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది అసలు నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఇది అసలు నేను తిన్నాను అనమాట. కానీ తప్పదు, మనకు నచ్చినా నచ్చకపోయినా మనం బరువు తగ్గాలంటే వాడుకోవాల్సిందే. ఇది కూడా వచ్చేసి కేజీన్నర. పెసలు పెసలు వచ్చేసి రెండున్నర కేజీ. ఇవి వచ్చేసి ఏమంటారు మొలకలు, నేను చూపించాను కదా అవి. అంతకుముందు కేజీ ఉంటే అయిపోయినాయి, మళ్ళీ రెండున్నర కేజీ తెచ్చుకున్నాను అనమాట మొలకలు ఎత్తుకొని. కొంతమంది గ్యాస్ ట్రబుల్ వస్తున్నాయి అక్క మొలకలు తింటే అంటున్నారు. ఆ గ్యాస్ ట్రబుల్ రాకుండా కూడా ఒక టిప్ ఉంది ఫ్రెండ్స్, చెప్తాను. ఈ మనం మొలకలు నానబెట్టి మామూలుగా మొలకలు వస్తాయి కదా, అవి ఏం చేసుకోవాలంటే మనం కూర వండుకుంటాం కదా, మన వాటికి డైట్కి కూర వండుకుంటాం, ఆ కూరలో వేసుకొని తినొచ్చు, లేదంటే ఉడకబెట్టుకొని తినొచ్చు. ఉడకబెట్టుకొని తింటే గ్యాస్ అనేది రాదనమాట. లైట్గా, ఎక్కువ ఉడకకుండా లైట్గా ఉడకబెట్టుకొని తింటే గ్యాస్ అనేది ఫామ్ కాదు, ఈ బాగా పనిచేస్తాయి. అందుకని పెసలు, పచ్చ పెసలు అనమాట. ఇది వచ్చేసి పంచదార. నేను కాఫీలోకి, నేను కాఫీ నాకు కాఫీ పిచ్చి ఎక్కువ, టీ కానీ కాఫీ కానీ నేనైతే బెల్లం వాడుకుంటాను. ఇది మా వారి కోసం అనమాట. ఇది ఒక కేజీ రెండు కేజీలు అది. రాగి పిండి, ఇది రాగి పిండి అనమాట. రాగి జావ చేసుకోవటానికి రాగి పిండి తీసుకొచ్చాను. ఎన్ని కేజీలు తీసుకొచ్చాను, కింద పోతుంది. రెండు కేజీలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది కూడా రాగి ముద్ద కూడా చేసుకొని తింటాను, అది కూడా ఎలాగనే చూపిస్తాను. తర్వాత వచ్చేసి బ్రూ, బా ఇంట్లో ఆల్రెడీ పోయినసారి తీసుకొచ్చాము అనమాట. పోయినప్పుడల్లా ఒక రెండు అటు తీసుకొచ్చి చేసుకుంటుంటాం, ఎందుకంటే కాఫీ ఎక్కువ తాగుతుంటాను నేను ఇంటి దగ్గర ఉంటే, అందుకని చెప్పేసి అని ఎక్స్ట్రా రెండు మూడు ప్యాకెట్లు ఎప్పుడు ఇంట్లో ఉంటాయి, పోయినప్పుడల్లా తెస్తానే ఉంటాను అనమాట రెండు. ఇది కాస్ట్ కూడా వచ్చేసి మూడు వందలు మూడు మూడు వందల ముప్పై రూపాయలు ఉందన్నమాట. ఇది రెండు తీసుకున్నా. తర్వాత వచ్చేసి పేస్ట్లు, పేస్ట్ కూడా పోయినప్పుడల్లా రెండు తీసుకొచ్చేస్తుంటా, ఉంటే ఇలా ఆడని చెప్పేసి అని పేస్ట్లు. తర్వాత వచ్చేసి పారాషన్ కొబ్బరి నూనె బాటిల్ ఆల్రెడీ ఉంది, అందుకని చిన్నది తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి ఏంటి చెప్పండి, నేను అంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఓట్స్, మసాలా ఓట్స్ అనమాట ఇది. ఇది నేను తక్కువ ఫ్రెండ్స్ తిన్నా, ఇది వేడి ఎక్కువ. ఈ మసాలా ఓట్స్ అనేది వేడి ఎక్కువ, మజ్జిగ ఎక్కువ తాగుతుండాలి. మనకు మజ్జిగ అంటేనే పడదనమాట, అందుకని చెప్పేసి నేను నేను తక్కువ. కాకపోతే మా హస్బెండ్ కోసమే తీసుకొచ్చాను. మా హస్బెండ్ తినడు, సప్పగా ఉంటే ఓట్స్, సాదా ఓట్స్ ఉంటుంది కదా, ప్లెయిన్ ఓట్స్, అది తినడు, సప్పగా ఉంటుందని చెప్పేసాను. అందుకని ఇయే తింటాడనమాట. తన కోసం ఉదయం పూట ఇది పెడతానమాట, అందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చాను. దేంట్లో ఫ్లేవరు అంటే స్మెల్ని బట్టి వేరే రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఒక ఐదు ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చాను మొత్తం. ఇదిగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ప్యాకెట్లు. ఎందుకంటే మొన్న రెండే తీసుకొచ్చాను చూద్దాంలే అని చెప్పేసి అని. రెండు తీసుకొస్తే ఖచ్చితంగా అయిపోయినాయి, పదిహేను రోజులకి అయిపోయినాయి అనమాట రెండు. మా వారు బాగానే ఉంది అని చెప్పేసి అన్నాడు. సరే ఉదయం పూట ఇవ్వచ్చులే అని చెప్పేసి అని ఐదు తీసుకొచ్చాను. చూడాలి మరి ఎట్లుంటుందో. తర్వాత వచ్చేసి శనగపిండి, శనగపిండి కూడా ఇది రెండున్నర కేజీ శనగపిండి. ఇంతకుముందు నేను ఫస్ట్లో డైట్ ప్లాన్ చేసినప్పుడు శనగపిండితోటి ఏమంటారు దోశలాగా వేసుకొని తిన్నా. అది ఎలా తిన్నాను ఏంటనేది కూడా చూపిస్తాను. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, శనగపిండి అట్టు వేసుకొని ఒక్కటి వేసుకొని తిని కీరా దోసకాయ ముక్కలు కోసుకొని తింటే ఎంత లావు ఉండోళ్ళు కూడా సన్నగా పోతారు. అదొకటి. ప్రతిసారి మీరు ఫుడ్ తినేటప్పుడు కీరా దోసకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. మన తినే ఒక ముద్దైనా ప్రాప్తంగా తినండి. అసలుకి ఆ కీరా దోసకాయ ముక్కలు మనకి పొట్ట ఫుల్ అయిపోయినట్టుగా అంత ఫీలింగ్ ఇస్తుంది. ఇంకా తినలేము మనం ఎక్కువగా, కడుపు నిండిపోద్ది అనమాట. అది కూడా నేను మీకు చూ ఇంతకుముందు వీడియోలో చూడండి, నేను చూపించాను. ఇది ఇంకేం లేవు, మామూలుగా ఇది ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. చేదు ఆల్రెడీ మొన్న పోయినప్పుడు రెండు తెచ్చాను, ఉంటుందిలే అని చెప్పేసి అని మళ్ళీ తీసుకొచ్చాను. ఇంకొచ్చేసి సబ్బులు, సంతూరు, ఇది చి సంతూరు కాదు, లైఫ్ బాయ్, లైఫ్ బాయ్ పసుపు కలర్లో ఉంటాయి కదా అవి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఉన్నాయి. ఒకదానికి వచ్చి మేము నాలుగు తీసుకొచ్చాం పోయినప్పుడు. అంటే అయిపోయినాయి, ఇలా అసలు లేవు, అందుకని చెప్పేసి అని తీసుకొచ్చాను. అంటే ఇరవై సబ్బులు అది. తర్వాత వచ్చేసి బుట్ట తీసుకున్నాను ఫ్రెండ్స్.
బుట్ట తీసుకున్నాను. ఇది వచ్చేసి తొంభై రూపాయలు, ఎనభై తొమ్మిది అనమాట. కనిపిస్తుందా మీకు? తొంభై రూపాయలు ఈ బుట్ట ఒకటి తీసుకున్నాను. ఇదేనమాట నేను చేసింది షాపింగ్. ఇంతవరకేను. నన్ను కొంతమందిలే, అందరు కాదు, ఓకే ఇద్దరు ముగ్గురు ఏమన్నారంటే, అక్క మేము ఉదయం పూట నిమ్మకాయ నీళ్ళు తాగుతున్నాము వేడి నీళ్ళలో పెట్టుకొని, నువ్వు తాగట్లేదా అని నాకు కామెంట్ చేశారు. నేను ఉదయాన్నే లెగంగానే నిమ్మకాయ తేనె వేసుకొని ఫ్రెండ్స్ నేను బీభత్సంగా తాగాను. ఇంతకుముందు డైట్ చేసినప్పుడు నాకు టీ కాఫీ మర్చిపోవాలని చెప్పేసి అని వేడి నీళ్ళు పెట్టుకోవడం, తేనె వేసుకోవడం, నిమ్మకాయ అంటే గంట గంటకి నేను అలా తాగాను. తాగితే నాకు నిమ్మకాయ పడలేదు. గుండె జలుబు చేసింది నాకు. గుండె జలుబు చేసి దగ్గు, కన కన మోత, అసలుకి గొంతంతా బోడ్సుకుపోయి అసలు నా వల్ల కాలేదనమాట. నేను హాస్పిటల్ నేను ఎంత బాగా డైట్ చేసానో మళ్ళీ హాస్పిటల్లో అంత డబ్బులు పెట్టాల్సి వచ్చింది. అందుకని ఆ నిమ్మకాయ హోదండం, నేను నిమ్మకాయ జోలు పోవట్లేదు. కాకపోతే ఉదయాన్నే మాత్రం తేనె వాటర్ అయితే ఖచ్చితంగా తాగుతున్నాను. అది ఉదయాన్నే తాగుతున్నా, కాకపోతే మీరు చూపించలేదు కాబట్టి. ఇంకోటి ఏంటంటే నేను నైట్ పూట కొన్ని కూడా నానబెట్టుకుంటున్నాను. కాకపోతే నేను అడిగాను కదా అంతకుముందు, ఎవరికైనా కావాలంటే చెప్పండి నేను మీకు క్లారిటీగా చూపిస్తానని. నాకు ఎవరు కామెంట్ చేయలేదు కాబట్టి నేను చూపించలేదు. వీళ్ళు అడిగారు కాబట్టి ఖచ్చితంగా రేపు వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సరే, ఇంకోటి ఏంటంటే నేను కూడా అంటే డ్యూటీకి కూడా వెళ్తున్నాను కొన్ని రోజులు. ఇప్పుడు చెప్పాను కదా నేను తెలంగాణ నుంచి వచ్చిన తర్వాత నాకు కొద్దిగా ఆపారు. ఇక మా మేడం ఏంటంటే ఇలా కౌన్సిలింగ్ ఉన్నప్పుడు పిలుస్తూ ఉంటుంది, వెళ్తాను. నాకు ఆమె ఇస్తుంది ఎంతో కొంత మనీ, ఇవ్వకుండా అయితే ఉండదు మా మేడము. వెళ్ళి మా మేడం తోటి ఉండి వస్తే మా మేడం ఎంతో ఇస్తుంది, అసలు ఇవ్వకుండా అయితే ఉండదు కదా. నేను అట్టే వెళ్తుంటా, నేను కూడా ఏదైనా పని చూసుకుందాము అని అనుకుంటున్నాను. చూడాలి ఎట్టుంటుందో. నేను పనికి పోయినా కానీ నేను డైటింగ్ చేస్తాను, డైటింగ్ అయితే మానుకోను ఫ్రెండ్స్. ఇంకోటి ఏందో చెప్పను, అసలు డైటింగ్ పోతేనే మనకి ఈజీగా ఉంటుంది. పనికి పోతేనే మనకి డైటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎలాగంటే ఇంటి దగ్గర ఉండి ఆ కాడి నుంచి ఎవరన్నా ఏదన్నా తింటున్నా కనుక వాళ్ళు తినాలనిపిస్తుంది అనమాట. అదే పనికి పోయామనుకో వాళ్ళు టైమింగ్ టయానికే లేపుతారు కాబట్టి మనం ఇంక అప్పుడే తింటాం. మన ఇంట్లో లాగా అటు పోయి ఏదో ఒకటి ఇటు పోయి ఏదో ఒకటి అట్లా తినటానికి కుదరదు కాబట్టి ఈజీగా ఉంటుంది అనమాట. చూడాలి. ఇవి నేను తెచ్చుకున్న సరుకులు అయితే. ఆ అమ్మాయి గురించి ఏమైంది అక్క అని చెప్పేసి అని అడుగుతున్నారు. చెప్తాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మీకు చూపిద్దాంలే అని చెప్పేసి అని చూపిస్తున్నాను. ఇది ఒక అమ్మాయి నాకు అడిగింది, అక్క ఇది ఎలా చేసుకోవాలి అక్క అని చెప్పేసి అని. ఇదేం లేదు ఫ్రెండ్స్, మనకి మనం ఎంత తింటామో అంత మనకు తెలిసిద్ది కదా.
వేడి నీళ్ళు పెట్టుకొని ఒక గ్లాస్ వేడి నీళ్ళు పెట్టుకోండి. ఒక గ్లాస్ వేడి నీళ్ళు పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఇది వేసి బాగా నీళ్ళు మరిగేటప్పుడు ఇక ఉప్పు కానీ ఏమి వేయొద్దు మీరు. ఆ నీళ్ళు మరిగేటప్పుడు ఆ నీళ్ళలో ఒక నాలుగు స్పూన్లు వేసుకొని సిమ్లో పెట్టి కలదిప్పుతానే ఉంటే మెత్తగా అయిపోద్ది అనమాట. నీరంతా అది ఊరికనే మగ్గిపోద్ది. నీళ్ళంతా అయిపోయిన తర్వాత అది ఒక గిన్నెలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే వేడి ఎక్కువ చేస్తుంది దీనికి, మజ్జిగ తాగాలి. మజ్జిగ తాగే వాళ్ళకైతే బాగుంటుంది, కానీ మజ్జిగ తాగ నా బోటి వాళ్ళకైతే మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిద్ది అనమాట. వేడి ఎక్కువ చేస్తుంది. అందుకని నేను దీని జోలు బాను, మా వారికే ఇస్తాను. మా వారు మజ్జిగ తాగుతాడు. కాకపోతే ఇప్పుడు చల్లకాలం కాబట్టి మొన్నటి దాకా తాగలేదు, అందుకే ఆయనకు బాగా వేడి చేసి అమ్మో చాలా వేడి ఇది అని చెప్పేసి అని అంటున్నాడు. వేడి వేడే అనమాట అది. డైట్ చేసేటప్పుడు అలాంటివి తింటాము, మళ్ళీ మజ్జిగ అనేది ఖచ్చితంగా తాగాలి. అందుకని నేను ఆడి జోలు పోను. ఇంకోటి ఏంటంటే నేను ఉంటాను ఎంతసేపు అయినా తినకుండా, మా వారైతే ఉండలేడు. కాదు మా వారు ఏంటంటే నేను ఉంటాను డైట్ చేస్తానులే అన్నాడు కాబట్టి ఊరకలే తీసుకొచ్చాను ఆయన కోసం. ఆయన ఉండలేడు, నేనైతే ఉంటా. ఇదేనమాట ఇది నేను చేసిన షాపింగ్ అయితే అంతేను. రేపైతే అంజమ్మ స్టోరీ అయితే చెప్తాను ఫ్రెండ్స్, ఇంకా ఉందా అమ్మాయి గురించి చెప్పాల్సింది. నాకు సపోర్ట్ చేయండి మీరు, నేను ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే నీకు మీకు పెడతా ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.